నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే లేచి వాక్యం ధ్యానించినప్పుడు, ఈ వాగ్దానం ప్రకారం మంచి తీర్మానం తీసుకున్నప్పుడు దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యం ఎన్నో చేస్తాడు. నీ మార్గం గుండా వెళ్తున్నప్పుడు నీ మార్గం సరళం చేయబడాలంటే ఉదయకాలమే మనం వాక్యం ధ్యానించాలి. ఈ మాటలు 5 నిమిషాలు కేటాయించి ఈ మాటలు వినండి. ఎండింగ్ ప్రేయర్లో ఏకీభవించండి. తప్పకుండా నీ జీవితంలో ఒక నూతన క్రియ ప్రభు చేయబోతుంది. ఎందుకంటే వాక్యం నమ్మినప్పుడు, ఆయన ఆధారం చేసుకున్నప్పుడు నీ జీవితంలో ఆయన కార్యం చేయక మానడు. చదువుకుందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 4వ వచనం. నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాటతో ప్రభుని దర్శిస్తున్నాడు. ఆయన్ను మనం ఎరగకపోయినా కూడా, తెలియకున్నప్పటికి కూడా, ఒకవేళ తెలిసి తెలియని భక్తిలో, ఒకవేళ మామూలుగా నార్మల్గా ఉన్నా కూడా ఆయన అంటున్నాడు, నేను నీకు బిరుదులు ఇచ్చాను, మంచి పేరు ఇచ్చాను, మంచి ఖ్యాతినిచ్చాను, నీకు మంచిగా ఆశీర్వదించాను. ఎందుకంటే నువ్వు నమ్మి నమ్మకపోయినా అలా అలా ఉన్నా కూడా నేను మాత్రం నిన్ను ఘనపరిచే దేవుడు, నేను మాత్రం నీ హెచ్చించే దేవుడు, నేను మాత్రం నీ విషయంలో అద్భుతమైన కార్యములు చేసే దేవుడు. ఎందుకంటే నువ్వు నా రెక్కల కిందకు వచ్చావు, నా పాదాల దగ్గరకు వచ్చావు, నన్ను ఆశ్రయించావు. కాబట్టి ఇక మీదట మునుపు కలిగిన కీడు ఏది నీకు కలగదు, మునుపు వచ్చిన అపాయం ఏది కూడా నేను టచ్ చేయవు, మునుపు వచ్చిన కరువు ఏది కూడా నీ ఇంట్లోకి రాదు. ఎందుకంటే నువ్వు నా సన్నిధికి వచ్చావు, నన్ను ఆశ్రయించావు. కాబట్టి నీ జీవితంలో ఇక అంతా అద్భుతమే. చూడండి, ఎస్తేరు పేద వ్యక్తి అండి. ఆమె దేవుని నామంలో ప్రార్థించే వ్యక్తి. ఆ భక్తి ప్రభు చూశాడు. చూసి ఆమె ఏమీ కోరలేదు, కానీ రాజనగరికి తేబడింది. ఆమె రాజనగరిలో ఆమె హోదాలు ఏమీ కోరలేదు, ప్రత్యేక అలంకరణ ఏమీ కోరలేదు. ఎప్పుడు ఒకటే, నా దేవునికి నేను ప్రార్థన చేయాలి. ప్రార్థనతో ప్రభు కనెక్టింగ్లో ఉన్నాం. చూడండి, ఆమె ఎరుగకున్నప్పటికీ మరి మామూలుగా ఉన్నప్పటికీ ఏది మనసులో పెట్టుకోకుండా ఓన్లీ ప్రార్థన చేసే వ్యక్తి. అటువంటి స్త్రీని రాజసింహాసనం, రాణి హోదా ఆమెకి ఇచ్చేశాడు. ఇప్పుడు ఎస్తేరు పక్కనే ఉంది రాణి, ఒక మంచి బిరుదు ఈ రాణికి ఇచ్చాడు. ఎందుకంటే ఆమె దేవుని వైపు చూస్తూ ఉంది, దేవుని సన్నిధికి వెళ్తా ఉంది, ఆయన పాదాలను ఆశ్రయించిన స్త్రీగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒక గొప్ప బిరుదు ఎస్తేరుకి ఇచ్చేసాడు. ఈరోజు నీకు మంచి బిరుదు కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలా? మనం సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కృంగిపోయినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా నీకు సహాయం అందదు. ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ప్రభువైన యేసుక్రీస్తు పాదాల దగ్గరికి వెళ్తే, ఆయన వైపు చూసినప్పుడు అద్భుతమైన మేలులు, అద్భుతమైన ఆశీర్వాదాలు, అద్భుతమైన సహాయం నీకు ఆయన దగ్గర నుంచే రావాలి.
ఆయన దగ్గర నుంచి రావాలంటే మనం ఆయన ఆశ్రయించాలి. ఆశ్రయించినప్పుడు గొప్ప బిరుదు, గొప్ప మేలు ప్రభు నీ జీవితంలో తప్పకుండా చేస్తాడు. ఆయన చేసే దేవుడు, ఆయన ఇచ్చే దేవుడు, ఆయన నిన్ను ఘనపరిచే దేవుడు, నీ జీవితాన్ని, నీ బ్రతుకును కళగా మార్చే. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా నీ జీవితంలో ఆశీర్వాదం చూడబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాలు నీ వైపు చూసే భాగ్యం, నీ పాదాలు పట్టుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయి. గొప్ప మేలు చేసే దేవుడు, గొప్ప బిరుదులు ఇచ్చే దేవుడు అని. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉంది. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి నాయన. ఎవరైతే సమస్యలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, కరువులో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో, రోగంలో ఉన్నారో వారందరికీ విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. రక్షణ లేని వారికి అందరికీ రక్షణ కలిగించు. నీ సన్నిధికి రాకుండా ఉన్న వారందరినీ మరలా నడిపించు నాయన. ప్రతి సేవా పరిచర్యను దీవించు, ప్రతి సేవకులను దీవించు. ప్రతి బిడ్డలు గొప్పగా నీ దీవెన పొందాలి, నీ ఆశీర్వాదం పొందాలి. ప్రతి బిడ్డలు నీ రెక్కల చాటుగా నిన్ను ఆశ్రయించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండు. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప మేలులు జరిగించి గొప్ప బిరుదును మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.